Hello friends, welcome to Harini's Cooking and tailoring modals. ఇప్పుడు మనం పెద్ద ఉసిరికాయ పచ్చడి ఎలా పెట్టుకోవాలో చూద్దామండి. రానివారు కూడా ఫస్ట్ టైం ఎవరైనా ట్రై చేసినా కూడా ఈ ప్రాసెస్లో మీరు పెట్టుకోండి, చాలా చాలా రుచిగా ఉంటుంది, అలాగే నిల్వ కూడా ఉంటుంది. మనం చక్కటి మంచి విధానంలో ప్రాసెస్లో చేసుకున్నప్పుడు మనకి 6 నెలల పాటు కూడా చక్కగా మనకి నిల్వ అనేది ఉంటుందండి. సో ఇప్పుడు ప్రాసెస్ ఏంటో చూద్దాం మనం. సీజన్ వారీగా దొరికే ఉసిరికాయలు తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ముందుగా ఇక్కడ 3/4 కేజీ ఉసిరికాయలను తీసుకున్నానండి. ఇవి నీట్గా శుభ్రంగా కడిగేసి క్లాత్తో తుడిచేసి ఎండలో కనీసం ఒక 10 నిమిషాల పాటు, ఒక 10 మినిట్స్ కానీ 15 మినిట్స్ కానీ ఇలా ఈ విధంగా ఆరబెట్టేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ నూనెను వచ్చేసి వేరుశనగ నూనె పావు కేజీ తీసుకోండి. 3/4 కేజీ ఉసిరికాయలు మనకి ప్రెసెంట్ ఒక పావు కేజీ నూనెను సరిపోతుందండి. నూనెలో ఇదిగోండి ఇలా ఈ విధంగా వేసేసుకుని మీడియం ఫ్లేమ్లో వేయించుకోండి. మీడియం ఫ్లేమ్లో మాత్రం ఇలా వేయించుకున్నప్పుడు మనకి లోపల అనేది చక్కగా బాగా ఉసిరికాయ అనేది ఇలా ఈ విధంగా మనకి కలర్ రావాలండి, ఉడుకుతుంది కూడా. అప్పుడు మనం అది కుక్ అయింది లేదా ఈజీగా మనం గరిటెతో కానీ ఫోర్క్తో కానీ ఇలా గుచ్చినప్పుడు ఈజీగా వెళ్ళిపోవాలి. సో ఇలా ఈ విధంగా వచ్చిన తర్వాత ఇవన్నీ కూడా తీసుకుని నూనెని ఇలా వంచేసి పక్కన పెట్టుకోండి. తర్వాత ఇక్కడ మనం పచ్చడికి ఏ పచ్చడికైనా ఇలా పౌడర్ని అయితే ప్రిపేర్ చేసుకోవాల్సి ఉంటుందండి. దానికోసం ఒక టేబుల్ స్పూను మెంతులు, ఒక టేబుల్ స్పూన్ ఆవాలు ఇలా ఈ విధంగా వేసేసుకుని వేయించేసుకుని ఒక మిక్సీ జార్లో తీసుకుని పౌడర్ చేసుకుని పక్కన పెట్టుకోండి. అలాగే ఇక్కడ ఉసిరికాయల్ని ఇలా ఈ విధంగా గింజ కూడా తీసేసి ఇలా పొరలు పొరలుగా చేసుకోవచ్చు. లేదా మీరు గింజతో ఉంచేసి నార్మల్గా అయినా మీరు ఉసిరికాయలు ఇలా ఈ విధంగా పచ్చడి కలిపేసుకోవచ్చండి. నేనైతే కొన్ని తీసాను, అంటే ఆ రసం అది దిగి టేస్ట్గా ఉంటుందని నేను కొన్ని తీసి కొన్ని కాయలు అలా ఉంచేసాను గింజతో. తర్వాత మనం ముందుగా పౌడర్ చేసి పెట్టుకున్న మెంతిపిండి ఆవపిండిని వేసేసుకోవాలి. అలాగే ఒక 3/4 కప్పు కారం వేసుకోండి, పచ్చడి కారాన్ని. అలాగే ఒక పావు కప్పు ఉప్పు వేసుకోండి, సాల్ట్ వేసుకోండి. ఇలా ఈ విధంగా వేసిన తర్వాత కలిపేసుకుని పక్కన పెట్టుకోండి. మీరు కారం తర్వాత అయినా మీరు కారం కొంచెం స్పైసీగా తినే వాళ్ళు అయితే కారం కొంచెం యాడ్ చేసుకోవచ్చు. సో ప్రెజెంట్ అయితే వీటికి మనకి ఇలా సరిపోతుందండి. సో ఈ కారం, ఈ మెంతిపిండి, ఆవపిండి, ఇవి ఈ సాల్ట్ ఇవన్నీ కూడా పట్టేలా ఈ విధంగా కలిపేసుకుని పక్కన పెట్టేసుకోండి. తర్వాత చింతపండు వచ్చేసి ఇక్కడ మనకి 3/4 కేజీ ఉసిరికాయలకి 100 గ్రాముల చింతపండు అయితే పట్టిందండి. ఈ చింతపండుని నీట్గా గింజలు, పీచు అలాంటివి లేకుండా నీట్గా క్లీన్ చేసుకుని పెట్టుకుని వేడి వేడి నీళ్ళు బాగా పొంగులు వచ్చిన తర్వాత ఈ వేడి నీళ్ళతో నానబెట్టేసుకోండి. ఒక హాఫ్ గ్లాస్ వరకు మీరు నీళ్లు వేసుకుని ఇలా ఈ విధంగా నానబెట్టేసుకుని మిక్సీ జార్లో పేస్ట్ చేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కన పెట్టుకోండి. తర్వాత మనం ముందుగా ఉసిరికాయలు వేయించిన ఆ నూనెలోనే ఇక్కడ నేను వేరుశనగ నూనె అయితే వేస్తున్నానండి. మీరు ఏ పచ్చళ్ళకైనా కానీ వేరుశనగ నూనె అయితే వేసుకోండి, చాలా నిల్వ ఉంటుంది, పచ్చడి అనేది చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ వేసిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఇలా కరివేపాకు, ఒక 10 వెల్లుల్లి రెబ్బలు, ఎండుమిర్చి, ఒక 4-5 మిరపకాయలు ఇలా ఈ విధంగా ముక్కలు చేసుకుని వేసుకుని పసుపు కూడా వేసుకుని ఇవి బాగా వేగనివ్వండి. అలాగే హాఫ్ టీ స్పూను ఇంగువ కూడా వేసుకోండి, బాగుంటుంది. అలాగే మనం ముందుగా పేస్ట్ చేసి పెట్టుకున్న ఈ చింతపండు గుజ్జును కూడా ఇలా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆ వాటర్ అంతా కూడా ఇంకిపోయి ఆ చింతపండు గుజ్జు అంతా కూడా ఉడికేలా మనం నీరంతా కూడా మగ్గిపోయి నూనె మాత్రమే పైకి తేలుతూ ఉండాలండి. ఇలా ఈ విధంగా చూపించిన విధంగా మనకి ఇలా రావాలి. నీరంతా కూడా ఇంకిపోయి ఈ విధంగా వచ్చిన తర్వాత దానిని ఆ పోపుని మొత్తం కూడా చల్లారనివ్వండి పూర్తిగా. చల్లారిన తర్వాత మనం ముందుగా ఈ ఉసిరికాయలు ఇవన్నీ కూడా కలిపి పెట్టుకున్నాం కదా, ఇలా ఈ విధంగా వేసేసుకుని గరిటతో మొత్తం అంతా కూడా కలిసిపోయేలా మొత్తం అంతా కూడా ఇలా ఈ విధంగా కలుపుకోండి. ఇప్పుడు వేసిన నూనె మనకి ఒక 3 డేస్ వరకు మనం మూత పెట్టేసుకుని కదపకుండా అలాగే ఉంచుకోవాలి. అప్పుడు వేసిన నూనె పైకి వస్తుంది. మీకు ఆ టైంలో ఇప్పుడు ఉప్పు కారం అన్నీ కూడా చూసుకోండి. అలాగే వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక 4-5 రెబ్బలు కచ్చాపచ్చాగా దంచేసుకుని ఇలా ఈ విధంగా వేసుకోండి. ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పచ్చళ్ళకి. ఇదిగోండి ఇలా ఈ విధంగా మొత్తం అంతా కూడా కలిపేసుకోండి. అలాగే ఉప్పు కారం కూడా చూసుకుని ఇప్పుడే మీరు కలిపేసుకుని వేసుకుంటే కూడా చాలా బాగుంటుంది. ఇదిగోండి ఇలా ఈ విధంగా వేసుకుని మూత పెట్టేసుకుని ఒక 3 డేస్ వరకు మీరు అలాగే ఉంచేయండి. 3 డేస్ తర్వాత మూత ఓపెన్ చేస్తే ఇదిగోండి మనకి నూనె అయితే కొంచెం ఇదిగోండి ఇలా పైకి తేలుతూ ఉంది, కాస్త నూనె అయితే పడుతుంది. ఇదిగోండి ఒకసారి ఇలా 3 రోజుల తర్వాత మూత తీసి ఇలా ఈ విధంగా కలిపేసుకోండి. ఉప్పు కారం అన్నీ కూడా పర్ఫెక్ట్గా సరిపోతాయి అనుకుంటున్నాను. మీకు సరిపోకపోతే మీరు ఇంకా యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి మనకి చక్కగా ఉసిరికాయ పచ్చడి అయితే రెడీ అయిపోయింది. నేను ఇక్కడ నూనె కొంచెం తక్కువైంది కాబట్టి ఇంకొక 100 గ్రాముల నూనె అయితే యాడ్ చేశానండి. అలాగే నాకు ఇక్కడ 2 స్పూన్ల కారం కూడా పట్టిందండి. ఇంకొక 2 స్పూన్స్ కారం యాడ్ చేసుకున్నాను. మీరు కూడా తక్కువైతే యాడ్ చేసుకోండి. అలాగే ఇక్కడ ఈ పచ్చడికి ఎప్పుడు కూడా నూనె ఉసిరికాయలు ముక్క అంతా కూడా మునిగేలా మనకి నూనె అయితే ఫుల్గా ఉండాలండి. అప్పుడు మనకి పచ్చడి కూడా చక్కగా నిల్వ అనేది ఉంటుంది. దీన్ని గాజు సీసాలో స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలల పాటు అయితే నిల్వ ఉంటుంది. సో ఇంతేనండి. నా వంటలు కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్ అండి.